అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Golden Bridge Realestate. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. మీరు గనక మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. తెలంగాణలో ఏ జిల్లాలో అయినా సరే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఓపెన్ ల్యాండ్ కానీ, independent house, apartment, duplex house, ఇండ్ల స్థలాలు మరియు తోటలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ను మీరు అమ్మాలన్నా కొనాలన్నా డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి. మీ జిల్లాలో, మీ పట్టణంలో, మీ గ్రామంలో మీకు సరసమైన ధరలోనే ప్రాపర్టీని అమ్మించడం, కొనిపించడం మా బాధ్యత. ఇక విషయానికి వస్తే, మీరు చూస్తున్న హౌస్ రెండు వందల తొంభై ఆరు గజాలు, నార్త్ ఫేస్ అండి. రెండు బెడ్రూమ్లు, ఒక hall, dining hall, kitchen, puja room, ఇలా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కట్టబడినది. చుట్టూ కాంపౌండ్ వాల్ అండి. ఇంటికి వెనకాల చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని చెట్లు. ఇంటి ముందు ముప్పై మూడు ఫీట్ల సిమెంట్ రోడ్డు అండి. డ్రైనేజీ కూడా వేయబడిందండి. బోరు కూడా ఉన్నది. ఇలా చక్కగా ప్రతిదీ కూడా వాస్తు ప్రకారం నిర్మించడమైనదండి. యాక్చువల్లీ దీని వాల్యూ చూసుకుంటే కోటి పది లక్షల దాకా ఉన్నదండి మార్కెట్లో. ఓనర్ అవసరాల నిమిత్తం, ఆయనకు అత్యవసరం వలన కేవలం కేవలం అంటే కేవలం ఎనభై ఏడు లక్షలు మాత్రమే కోట్ చేస్తున్నాడండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, కోటి పది లక్షల ప్రాపర్టీని కేవలం ఎనభై ఏడు లక్షలు మాత్రమే కోట్ చేస్తున్నాడండి. సో చాలా చక్కటి అవకాశం అండి. మీరు గనక తీసుకోవాలనుకుంటే డిస్ప్లేపై కనపడుతున్న నెంబర్లకు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Please watch Golden Bridge Real Estate. Thank you.